హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు కేరళ రాజధాని త్రివేంద్రంలో ఉన్నాం. Trivandrum central railway station దగ్గర ఉన్నాము. ఇదంతా సెంట్రల్ రైల్వే స్టేషనే. దీని ముందే మనకు మన లక్ ఏంటంటే కేఎస్ఆర్టీసీ కాంప్లెక్స్ కూడా ఇక్కడనే ఉంటుంది. చాలా బస్సెస్ టెర్మినల్ అన్నట్టు. ఇందులోనే చాలా హోటల్స్ ఉంటాయి, ప్రైవేట్ హోటల్స్ ఉంటాయి. మనకు రైలు టికెట్ ఉంటే మనం ఒకవేళ స్టే కోసం రైల్వే స్టేషన్లో డార్మెటరీ తీసుకోవచ్చు, నామినల్ ఛార్జ్ కట్టేసి. లేకుంటే ఇక్కడ private hotel thousand fifteen hundred పెట్టి మనం తీసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు డార్మెటరీస్ ఉంటాయి చీప్ అండ్ బెస్ట్లో. ఆ డీటెయిల్స్ నేను లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాని వీడియో ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు. ఓకే, ఇది సెంట్రల్ రైల్వే స్టేషన్ త్రివేంద్రం. చాలా బాగుంది ఇక్కడ లొకేషన్స్ మాత్రం, చాలా డిసిప్లిన్ ఉన్నారు పీపుల్. బట్ ఫుడ్ ఒకటే ప్రాబ్లం ఉంది ఇక్కడ. సెంట్రల్ రైల్వే స్టేషన్లో మనకి ఈ ఫస్ట్ ఫ్లోర్లో మనకు డార్మెటరీస్ ఉంటాయి. యాక్చువల్ అయితే మనం బయట ఉండాలనుకుంటే డైలీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూమ్కి ఛార్జ్ చేస్తారు హోటల్లో. దాని బదులు మనకు స్టూడెంట్స్కైనా బ్యాచిలర్స్కైనా సింగిల్ వచ్చిన వాళ్ళకైనా ఈ డార్మెటరీస్ తీసుకుంటే చాలా బెటర్, చాలా అంటే చాలా బెటర్. మనకి రూమ్స్ లానే ఉంటాయి సేమ్ టు సేమ్ ఇందులో రైల్వేలను అయితే. సో నేను చాలా సెర్చ్ చేసి ఇక్కడ డార్మెటరీ దొరకబట్టా. యాక్చువల్ అయితే నేను ఒక వర్క్ మీద వచ్చిన, అంతకుముందు థౌజండ్ పెట్టి రూమ్ తీసుకున్న హోటల్లో ఒక్క రోజుకి. ఇంకా సెకండ్ డే థౌజండ్ అంటే చాలా ఎక్కువ, మనం తిన్నది కాదు కదా అది. ఇంకా డార్మెటరీ విషయానికి వస్తే రైల్వే స్టేషన్లో ఫస్ట్ ఫ్లోర్ ఎక్కగానే ఇక్కడ రిసెప్షన్ ఉంటుంది. దీంట్లో రిజర్వేషన్ టికెట్ చూపెడితే మనకు రూమ్ అలొకేట్ చేసి ఛార్జ్ తీసుకుంటాడు. ఒకవేళ లేదనుకో జనరల్ టికెట్ తీసుకొచ్చుకోమంటాడు. నేను థర్టీ రూపీస్ పెట్టి జనరల్ టికెట్ తీసుకొచ్చుకున్నా, నాకు డార్మెటరీ అలొకేట్ చేసిండు. నార్మల్ ఏసీ డార్మెటరీ లేవు, సో that నాకు నార్మల్ డార్మెటరీ అలొకేట్ చేసిండు. ఇక్కడ ఛార్జెస్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి. నాకు నార్మల్ డార్మెటరీ వచ్చేసి డైలీ బేస్ మీద ట్వెల్వ్ అవర్స్కి త్రీ హండ్రెడ్ తీసుకున్నాడు. అదే మనం ట్వంటీ ఫోర్ అవర్స్కి అయితే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాడంట. అదే ఏసీ డార్మెటరీ అయితే త్రీ నైంటీ తీసుకున్నాడు ట్వెల్వ్ అవర్స్కి. ఫుల్ డే అయితేనేమో సిక్స్ ఫిఫ్టీ ఛార్జ్ చేసిండు నాకు. నేను ఫస్ట్ డే నార్మల్ తీసుకున్నా, second day full day A C తీసుకున్నా. ఇంక ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో వరుసగా ఉంటాయి. ఫస్ట్ అన్ని డిలక్స్ రూమ్స్ ఉంటాయి. First reception chart board, charges board, A C dormitory ladies కోసం ఇది స్టార్టింగ్లోనే ఉంటుంది. తర్వాత ఇవి రూమ్స్, ఏసీ డిలక్స్ రూమ్స్, ఈ ఫ్యామిలీస్ కోసం ఎస్పెషల్లీ. ఇది మనకు కనబడేది ఆపోజిట్లో ఎలాగో మనకు తెలిసింది కేఎస్ఆర్టీసీ బస్ కాంప్లెక్స్. దీంట్లో హోటల్స్ ఉంటాయి. నేను ఆ డీటెయిల్స్ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే రాత్రిపూట చాలా బాగుంది లొకేషన్ ఇక్కడ. ఇది ఎయిర్ కండిషన్ హట్ రైల్వే స్టేషన్లోనే, దాంట్లో ఫస్ట్ ఫ్లోర్లోనే. మనం యాక్చువల్గా ఇప్పుడు ఎక్కడంటే డార్మెటరీ జెంట్స్కి కొద్దిగా లోపలికి ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రీలో లేడీస్ డార్మెటరీ ఉంటే లోపలికి డార్మెటరీ జెంట్స్ అని ఉంటుంది. డి టైప్ ఏమో D one to D nine ఏమో non A C, B one to B nine ఏమో ఏసీ. ఫస్ట్ డే నేను ఏసీ కాల్ లేకపోవడం వల్ల నాన్ ఏసీ తీసుకున్నాయి. నాన్ ఏసీకి ఏసీకి డిఫరెన్స్ ఏంటంటే ఓన్లీ ఏసీ ఉంటుంది, మిగతా అంతా same to same. Total room అంతా మనకు సింగిల్ రూమ్ లాంటిది ఇస్తాడు. ఇది చాలా బెటర్. మీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే నేను ప్రైవేట్ డార్మేటరీ చూపెట్టినప్పుడు మీకు ఈ రూమ్స్ వాల్యూ తెలుస్తుంది, అంటే ఏది బెటరో తెలుస్తుంది మీకు. నాకు ఇచ్చిండు డి నైన్, చాలా బాగుంది లొకేషన్. ఒక బెడ్ ఇస్తాడు మనకి, ఇది బెడ్ మంచి ఇద్దరు పడుకోవచ్చు అప్రాక్సిమేట్లీ అడ్జస్ట్ చేసుకుంటే. టేబుల్ ఇస్తాడు, చైర్ ఇస్తాడు. ఆ పక్కనే రైల్వే స్టేషన్, ఆ విండో సైడ్ మనకి కీ, మనకి పవర్ సాకెట్ ఉంది ఛార్జింగ్ పెట్టుకోనికి, ఫ్యాను, లైటు మంచిగా ఇచ్చిండు, కంఫర్ట్గా ఉంది. ఇంకోటి డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ కూడా ఉంది మనకి. హ్యాంగర్ ఇచ్చిండు, హ్యాంగర్కి బట్టలు తగిలేసుకోవచ్చు. ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి మనకు. ఇంకా తర్వాత బాత్రూమ్స్ వచ్చి చాలా నీట్గా ఉంటాయి, ఎందుకంటే రైల్వే కదా, పొద్దున క్లీన్ చేస్తారు, సాయంత్రం క్లీన్ చేస్తారు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. యాక్చువల్గా వేరే బయట ఎక్కడ ఇంత నీట్గా ఉండవు, నీకు ఎక్కడ రైల్వే రైల్లోనైతే అస్సలు దొరకవు, ప్రైవేట్ హోటల్లో కూడా ఇంత నీట్గా ఉండవు. చూడనీకి పాతగా ఉన్నాయి కానీ బకెట్ అవన్నీ, బట్ చాలా నీట్గా ఫినాయిల్ కూడా పోసిర్రు. మనకు షవర్ ఉంది, వాటర్ కావాలంటే బకెట్తో బకెట్తో స్నానం చేయొచ్చు. ఇది టాయిలెట్, టాయిలెట్ కూడా చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తారు. ఓకే, వచ్చినప్పుడు మీరు ఉండడానికి బ్యాచిలర్స్ కోసం ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇవ్వండి మొత్తానికైతే non A C rooms. A C rooms కూడా సేమ్ టు సేమ్ ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు, సేమ్ ఇలానే ఉంటాయి ఏసీ రూమ్ కూడా. యాక్చువల్గా నేను ఏసీ రూమ్ నేను తీయలేదు వీడియో, ఓకేనా అండి. ఇదంతా సేమ్ టు సేమ్ దానిలానే ఉంటుంది. ఏసీలో ఓన్లీ ఒకటి ఏసీ ఒకటి ఎక్స్ట్రా ఇస్తాడు, ఇంకా టూ బెడ్షీట్స్ బెడ్షీట్స్ ఎక్కువ ఇస్తాడు. దానిలో ఒకటి కప్పుకోనికి ఇస్తాడు. దీంట్లో అయితే నా ఇది నార్మల్ బయట ప్రైవేట్ డార్మేటరీ. ప్రైవేట్ అంటే దీంట్లో ఛార్జ్ ఎక్కువ ఉంటుంది. ఇది యాక్చువల్గా trivendrum railway station ఆపోజిట్లోనే ఉంది. సేఫ్ డార్మేటరీ అని ఇంకో చాలా ఉంటాయి. ఇంకో ఇది నాకు ఇచ్చిన బెడ్, సేమ్ స్లీపర్ బెర్త్ బస్సులో ఎలా ఇస్తాడో అలానే ఉంటుంది, same to same sleeper berth. Only A C ఒకటి ఉంటుంది రూమ్లో, చాలా ఇరుగ్గా ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, రైల్వే డార్మేటరీ బెటరా, ప్రైవేట్ డార్మేటరీ బెటరా? రైల్వే డార్మేటరీనే బెటర్. ఇవన్నీ రూమ్స్ ఒక్క చిన్న హాల్లోనే దగ్గర దగ్గర హండ్రెడ్ మెంబర్స్ పడుకునేలాగా డార్మేటరీ తయారు చేసారు ప్రైవేట్లో. దీంట్లో ట్వెల్వ్ అవర్స్కి టూ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తాడు. అదే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఫైవ్ హండ్రెడ్. దీంట్లో ఏం తక్కువ లేదు కన్సెషన్. ట్వంటీ ఫోర్ అవర్స్ తీసుకున్నా అంతే, ట్వెల్వ్ అవర్స్ తీసుకున్నా అంతే. నచ్చితే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే, ఈ మధ్య నేను తీసిన వీడియోలలో the best video అంటే ఇదే, information informative information video. Okay okay thank you friends ఇంతసేపు చూసినందుకు.